హాయ్ అండి, అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు తన రాజకీయ భవిష్యత్తు కోసం ఎస్సీ నాయకుల్ని ఒక పావుగా వాడుకుంటున్నారండి. ఆ రోజు కత్తి మహేష్ గారిని కానీ బోరుగడ్డ అనిల్ కుమార్ గారిని కానీ ఎలా వాడుకున్నారు, వాళ్ళ జీవితాన్ని ఎలా నాశనం చేశారు. ఈ మధ్యకాలంలో అయితే జాడా శ్రావణ్ గారిని కానీ లేదా ఐఏఎస్ విజయ్ కుమార్ కానీ పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చేయకూడదు అని ఇలా చెప్పి వాళ్ళ జీవితాల్ని నాశనం చేస్తున్నారండి. ఒకసారి ఆలోచన చేసినట్లయితే బా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా వాళ్ళు కల్పించిన హక్కుల ద్వారా వాళ్ళు ఉన్నత విద్యావంతులై ఉన్నత స్థానంలో ఉన్నవారిని వారి రాజకీయ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం వీళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నారండి. అలాగే మిథున్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే వెళ్ళినట్టు ఈ జగన్మోహన్ రెడ్డి ఎస్సీ నాయకులను అరెస్ట్ చేస్తే వాళ్ళ వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు? వాళ్ళ జీవితాలను ఎందుకు ఇలా నాశనం చేస్తున్నారు? మా దళిత జీవితాలను ఎందుకు ఇలా నాశనం చేస్తున్నారు? మీ రాజకీయ భవిష్యత్తు కోసం వీళ్ళు తిట్టించడానికి ఉపయోగిస్తారా పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని? ఆలోచన చేయండి దళిత సోదరులారా. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఎక్కడా కూడా దళిత నాయకులను కానీ దళితులను కానీ ఎక్కడ ఇతరులను తిట్టించడానికి కానీ ఉపయోగించుకోలేదు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ భవిష్యత్తు కోసం దళిత నాయకుల జీవితాలను నాశనం చేస్తున్నాడు. ఈ ఉచ్చులో పడకండి. మీరు మీకు కావాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్లో పార్టీలో చేరండి, లేదా ఏదైనా చేయండి, కానీ ఒక రాజ్యాంగబద్ధంగా రాజకీయంగా చేయండి తప్ప వ్యక్తిగత విమర్శలతో మీ జీవితాలు మీరు నాశనం చేసుకోవద్దు. దళిత సోదరులు జగన్మోహన్ రెడ్డి ఉచ్చులో పడద్దని ఈ సభాముఖంగా చెప్పదలుచుకుంటున్నాను.